హాయ్ అండి, welcome to our channel Harivillu. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ మామిడికాయ క్యారెట్ తురుము చట్నీ. ఒక చిన్న టిప్తో నేను చెప్పినట్టు చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ముందుగా మామిడికాయలను అలాగనే క్యారెట్ను తురిమి పెట్టుకోవాలి. మామిడికాయ తురుము క్యారెట్ తురుము సేమ్ క్వాంటిటీ ఉండాలి. ఇందులో చిన్న విషయం చెప్తున్నా, మీకు మామిడికాయ పుల్లగా ఉంటే క్యారెట్ తురుము ఇంకో పావంతు ఎక్కువగా యాడ్ చేసుకోండి. అలాగే రెండు చిన్న సైజు వెల్లుల్లి ఒలుచుకొని దంచుకోండి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నెలో మనం తురిమి పెట్టుకున్న మిశ్రమాన్ని తీసుకొని అందులో వెల్లుల్లి పేస్ట్ కొంచెం, పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, మెంతిపిండి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు కావాలంటే ఉప్పు, కారం కావాలంటే కారం కలుపుకోండి. నేను చేసిన క్వాంటిటీలో కొంచెం ఉప్పు తక్కువైంది, అందుకని ఉప్పు యాడ్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. పచ్చిపప్పు ఎక్కువగా వేసుకోవడం వల్ల నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని కొంచెం పచ్చిపప్పు ఎక్కువగా వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, ఇంగువ వేసి మనం కలిపి పెట్టుకున్న క్యారెట్ మామిడికాయ తురుము ఇందులో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉన్నప్పుడు స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచుకోండి, లేకపోతే అడుగున అంటుకునే ఛాన్స్ ఉంటుంది. అందుకని సిమ్లో ఉంచి ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకోండి.
A few moments later.
లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసి దింపిన తర్వాత అందులో కొంచెం వెల్లుల్లిని యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. అలా వేయడం వల్ల టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.